యేసుక్రీస్తు తన శిష్యులతో పాటు భోజనం చేయడానికి సిద్ధమవుతున్నప్పుడు మొదటిగా వారిని శుద్ధి చేయాలని తలంచాడు. యేసు లేచి తన పై వస్త్రపు అవతల పెట్టి వేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకున్నాడు. అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టాడు. ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురునొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అన్నాడు. అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకుందు అని అతనితో చెప్పగా, పేతురు, నీవెన్నడూను నా పాదములు కడగరాదని ఆయనతో అన్నాడు. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదని అన్నాడు. యోహాను పత్రిక, యోహాను సువార్త 13వ అధ్యాయం 1 నుంచి 16 వచనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరిట ఒక చిన్న ప్రశ్న. నీవు క్రీస్తు రక్తంలో కడగబడ్డావా? క్రీస్తు రక్తంలో నీ హృదయం కడగబడిందా? క్రీస్తు రక్తంలో కడగబడని వారికి ఆయనతో యుగయుగములు పరలోకంలో జీవించే అవకాశము లేనే లేదు. ఒకవేళ నీవు ఇంకనూ ఆయన రక్తంలో కడగబడి ఉండకపోయినట్లయితే ఈరోజే నీ పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆయన రక్తంలో కడగబడి ఆయనతో నిత్యము పరలోకంలో జీవించే భాగ్యాన్ని స్వతంత్రించుకో. నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదని యేసు అంటుంటే వెంటనే పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే గాక నా చేతులు, నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాడు. యేసు అతన్ని చూచి, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమీ కడుగుకొనక్కర్లేదు, అతడు కేవలము పవిత్రుడయ్యెను అని చెప్పాను. యోహాను సువార్త 13వ అధ్యాయం 9-10 వచనాలు. ఇందులో ఒక అద్భుతమైన ఆత్మీయ సత్యము దాగి ఉంది. ఒకసారి మనం క్రీస్తు రక్తంలో కడగబడిన తరువాత పరిశుద్ధులుగా, నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత మన జీవితంలో కొన్నిసార్లు పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. యేసు చెప్తున్నాడు, స్నానం చేసిన వాడు పాదములు తప్ప మరి ఏమీ కడుగుకొనక్కర్లేదని. అనగా మనము పొరపాట్లు చేసినప్పుడు ఆ పొరపాటులు తీసుకొని వెళ్ళి ఆయన పాద సన్నిధిలో ఒప్పుకుంటే చాలు. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. మనం ఒక్కసారి స్నానం చేస్తే సరిపోదు, ప్రతిరోజు ఆయన రక్తంలో కడగబడాలి.
నేను రక్షించబడ్డాను కదా అని అనుకుంటే సరిపోదు. ఎప్పటికప్పుడు నీ పాదాలను, చేతులను చూసుకొని, ఎప్పటికప్పుడు నీ శరీరాన్ని గమనిస్తూ ఏదైనా మలినమైనట్లయితే ఆయన రక్తంలో కడగబడి పవిత్రపరచుకోవాలి. రక్షించబడిన మనము ఎప్పటికప్పుడు ఆయన సన్నిధిలో పరిశుద్ధపరచుకోవాలి. దావీదు భక్తుడు ఇలా ప్రార్థిస్తున్నాడు, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము, దోషములన్నిటినీ తుడిచివేయుము. దేవా, నాయందు శుద్ధ హృదయము కలగజేయుము. కీర్తనలు 51:7-10 వచనాలు. ప్రతిదినము దావీదు వలె ప్రార్థించి పవిత్రముగా జీవిద్దాం. Thank you. God bless you.